హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మా పిన్ని కొడుకు పెళ్లికి మనమందరం వచ్చేసాం కదండి. మా తమ్ముడు పెళ్లి జరుగుతుంది. ఈరోజు మీరు పెళ్లి కొడుకుని చేస్తున్నాం మేము. ఈ పెళ్లి కొడుకు విశేషాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఇక్కడ నలుగు కార్యక్రమాన్ని పోలు పోయడం అంటారండి. నలుగు పెట్టడానికి పోలు సిద్ధం చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ తువాల కట్టుకొని, అలాగే ఈ అబ్బాయి వచ్చేసి పెద్ద అబ్బాయి, మా పిన్ని పెద్ద కొడుకు భరత్.
పైనుంచి కిందికి, పైనుంచి కిందికి.
అలాగే ఇంటికి ఫస్ట్ పెద్ద పెద్ద నాన్నలు వాళ్ళందరూ పోసిన తర్వాత చిన్నలు ఒక ఐదుగురు, తొమ్మిదిగురు అలాగా పెద్దవాళ్ళు తలకు పాగా కట్టుకొని మగపిల్లలు ఇలాగా నలుగు పోలు పోయడం అనేది ఆచారం. ఇప్పుడు ఈ పోలు పోసిన తర్వాత పెళ్లి కొడుకును చేస్తారు. అసలు పెళ్లి కొడుకును ఎందుకు చేయాలి, నలుగు ఎందుకు పెట్టాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
పవన్ కళ్యాణ్ ఎట్ట కడతా?
పెళ్లి కొడుకు చేయడం అనేది పెళ్లికి సంబంధించిన ఒక ఆచారం.
ఏ సూపర్ కట్టినావు కదా, ఏ కిరాక్.
అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అనేది మీకు ఎంతమందికి తెలుసా? పెళ్లి అనేది రెండక్షరాలే అయినా రెండు మనసుల నూరేళ్ల జీవితం ముడిపడి ఉంటుంది.
ముఠా మేస్త్రి, ముఠా మేస్త్రి, ముఠా మేస్త్రి.
మనకు జన్మనిచ్చి పెంచి పోషించిన వారి రుణాన్ని తీర్చుకోవాలంటే వంశాన్ని అవిచ్ఛిన్నంగా కొనసాగించాలి.
మళ్ళా దొరకదు ఛాన్స్.
అంటే పితృదేవతలకు తర్పణాది క్రియలు నిర్వహించే యోగ్యులైన సంతానాన్ని కనడం ద్వారా పితృ రుణాన్ని తీర్చుకోవాలి. సంతానం కావాలంటే వివాహం చేసుకోవాలి. అందుకోసమే ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోవాలని అంటారు పెద్దలు. తెలుసా అండి మీకు? ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ముందుగా మేనమామ నలుగు పెట్టడానికి పోలు పోస్తున్నారు చూడండి. మేనమామతో కూడా అందరు పెద్దవాళ్ళందరూ పోసినాక తర్వాత మేనమామతోని ఇలాగా పోలు పోయిస్తున్నారు. ఈయన మా పెద్ద మామ అండి. పెద్ద మామతోని పోలు పోయిస్తున్నారు మా తమ్ముడి పెళ్లి కొడుకు మహోత్సవానికి. అయితే ఏ వ్యక్తి జీవితంలోనైనా పెళ్లి అనేది తప్పనిసరి. అయితే కొంతమందిలో ఒక డౌట్ ఉంటుంది, అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అని. కాగా దీని వెనుక పెద్ద కారణమే ఉన్నదంట. అదేంటో ఇప్పుడు తెలుసుకుందామా? ప్రతి ఒక్క మనిషి మూడు రుణాలతో పుడతారట. ఇందులో ఒకటి ఋషి రుణం, రెండవది దేవ రుణం, మూడవది పితృ రుణం. ఈ మూడు రుణాలను తీర్చడం ప్రతి ఒక్క వ్యక్తి యొక్క విధి. ఇందులో భాగంగానే పితృరుణం అంటే మన వంశాన్ని కొనసాగించడం అని అర్థం. ఇక్కడ పెళ్లి కొడుకుకు ముందుగా పసుపును ఇసురుతున్నారు. ఇక్కడ 5 మంది ముత్తైదులు కూర్చొని పసుపును ఇసురుతున్నారు. ఇక్కడ చూడండి, సాయి మాధవ్ ఇంతకుముందు మనము ఈ నిశ్చితార్థ మహోత్సవాన్ని చూపించాను కదండి. ఇప్పుడు సాయి మాధవ్ పెళ్లి కొడుకును చేస్తున్నారు. చూస్తున్నారా ఎంత చక్కగా పసుపు విసురుతున్నారో. ఈ పసుపు విసిరిన తర్వాత ఇప్పుడు మా తమ్ముడు సాయి మాధవ్కి నలుగు పెట్టడం కార్యక్రమం మీరు చూస్తూ ఉంటారు. ఎంత చక్కగా విసురుతున్నారు కదండి. ఇప్పుడు తెలుసా మీకు ఎంత చక్కగా వధూవరులు పెళ్ళి ఎందుకు చేసుకోవాలా అనేది మీకు తప్పకుండా తెలియజేశాను కదా. ఇంకా ఇక్కడ అందరూ పసుపు దుస్తుల్లో ఉన్న వారంతా సాయి మాధవ్ ఫ్రెండ్స్ అండి. వీళ్ళందరూ మనకు హాయ్ చెప్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పండి. చూడండి మన సబ్స్క్రైబర్స్ కూడా. ఇంకా పసుపు విసరడము అలాగే అయిపోయింది. ఇప్పుడు నలుగు పెట్టే కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఇంటి పెద్ద కోడలు కొడుకు ఇద్దరు ఒకరికొకరు కంకణాలను కట్టుకొని బియ్యం దంచుతున్నారు. ఈ బియ్యము ఇందులో పసుపు వేసి దంచి తలంబ్రాల రోజు బియ్యంలో కలుపుతారు. ఇది మా పిన్ని వారి ఇంటి ఆచారం. ఒక్కొక్కరి ఇంటి ఆచారం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఇది పిన్ని వాళ్ళ ఇంటి ఆచారం అన్నట్టు. వాళ్ళ ఎవరింటి వారి ఆచార పద్ధతుల్లో వాళ్ళు ప్రతి ఒక్కరు పెళ్లి కొడుకును ఈ విధంగా చేసుకుంటుంటారు కదా. ఈ అమ్మాయి వచ్చేసి పెద్ద కోడలు విభశ్రీ.
ఏ
ఎంత అందంగా చక్కగా ఉంది కదా, బుట్ట బొమ్మలాగా. ఒక లైక్ వేసుకోండి ఈ అమ్మాయికి. ఇప్పుడు మంగళహారతితోని ఇంటి ఆడపడుచు మంగళహారతితోని పెళ్లి కొడుకును సిద్ధంగా తీసుకొని ఇక్కడికి వస్తుందండి.
మన ఫోటోలు అన్ని బాగా పెట్టిండ్రు. అదే అందుకే మళ్ళా తీస్తున్నా కదా. వాళ్ళ అక్కోళ్ళు ఆడుతుండ్రు.
నలుగు పెట్టే కార్యక్రమం మొదలవుతుంది.
ఇట్లా వచ్చి కుడికాలు ముందు పెట్టి దాంట్లో
మీరు చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి మంచి కార్యక్రమాలు ఉన్నారు. ముందుగా ఇంటి పెద్దమ్మ పెద్దనాన్నలు వీళ్ళంతా చక్కగా పసుపు రాసి నలుగు పెడుతున్నారు. ఈ నలుగు పెట్టడం కార్యక్రమాన్ని చాలామంది హల్దీ వేడుక అని కూడా పిలుస్తూ ఉంటారు కండి. ఈ పసుపు దంచే కార్యక్రమము, నలుగు పెట్టడము, ఈ హల్దీ వేడుక మీలో ఎంతమందికి దీని మీనింగ్ తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.
అయ్యో మనవనికి అయితే దెబ్బ తాకుతుందేమో మా బాబాయ్ అయితే చూడు.
ఒకరి తర్వాత ఒకరు నలుగు పెడుతూ ఉంటారు. అలాగే హల్దీ వేడుక గురించి కూడా మనము తెలుసుకుందాం. హల్దీ వేడుక ఎందుకు చేస్తారో తెలుసా? కారణం ఏంటో మనము ఇప్పుడు ఎందుకు చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ దగ్గరలోనే ఉంది కదండి.
కూలర్ వేయండి, ఇటు పక్క తిప్పి, ఇటు పక్క తిప్పి కూలర్ వేయండి.
ఇప్పుడంటే హల్దీ వేడుకని గ్రాండ్గా చేసుకుంటున్నారు. కానీ పసుపుతోనే ప్రతి పని మొదలు పెట్టేవారు. పసుపు రాసి స్నానం చేయించనిదే ఏ పెళ్ళి జరగదు అనడంలో అతిశయోక్తి లేదు.
ఏం లేవవులే ఇప్పుడే కదా.
అందుకే పసుపునకు ప్రాధాన్యం ఇచ్చి హల్దీ వేడుకను చేసుకుంటారు.
నీళ్లు ఉంటే ఏమంటలేవు అది.
హల్దీ వేడుక వెనుక ఒక కారణం ఉండందోయ్, అదేంటో తెలుసుకుందామా?
నువ్వు లోపలికే ఉందిలే. ఏంటిలే.
పెళ్లిలో వధువు వరుడు ఎంత ముఖ్యమో పసుపు కూడా అంతే ముఖ్యం. తాళిబొట్టు లేకుంటే పసుపు కొమ్ముతో దారానికి పసుపు రాసి కూడా పెళ్లి జరిపించవచ్చు. తలంబ్రాలలో పసుపు, కాళ్ళు చేతులకు, శరీరానికి పసుపు, ఇలా పెళ్లిల్లో పసుపు సిద్ధంగా నిలుస్తుంది. అలాంటి పసుపునకు ప్రాధాన్యత ఇస్తూ హల్దీ వేడుకను చేసుకుంటారు. వివాహానికి అత్యంత ముఖ్యమైన ఆచారాలలో ఒకటి హల్దీ వేడుక. వివాహానికి వేడుకలను స్టార్ట్ చేయడానికి వధూవరులకు, సన్నిహితులకు, కుటుంబ సభ్యులకు కలిసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకు పాదాలకు పసుపు రాస్తారు. పసుపు అనేది వంటగదిలో చాలా ముఖ్యమైన పదార్థాల్లో ఒకటి, అవును కదండి? పసుపు ఆహారానికి రంగు, రుచినే కాదు, అలాగే ఔషధాల గుణాలను కూడా కలిగి ఉంటుంది. ఇవే కాకుండా సౌందర్య ప్రయోజనాల కోసం కూడా ఉపయోగిస్తారు.
ఇప్పుడే ఇంకా మళ్ళీ లైఫ్లో బాగుంటాడు మా తమ్ముడు ఇంకా.
అందం కోసం పసుపును ఇప్పటి నుంచి కాదండోయ్, ఎప్పటి నుంచో ఉపయోగిస్తున్నారు. ఇందులో కర్కుమిన్ ఉన్నందున ఇది చర్మాన్ని మెరుగుపరిచి ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఈ కారణంగానే వివాహానికి ముందు వధూవరులకు పసుపు రాస్తారు. పెళ్లి సమయంలో అందం మెరుగుపడటంతో పాటు వారికి రక్షణ కలిగిస్తుందని పసుపును ఉపయోగించడం ఆచారంగా మారిపోయింది. తెలుసా అండి? ఇక్కడ చూడండి, మా పిన్ని బాబాయ్ పసుపు రాయడం అయిపోయిన తర్వాత అన్న వదిన కూడా పసుపు రాసేస్తున్నారు. ఇలాగ నలుగు పెట్టడం మొత్తం కార్యక్రమం అయిన తర్వాత మనము ఇప్పుడు మంగళ స్నానాలను కూడా చూసేద్దాం. ఈ అమ్మాయి ఇంటి కోడలు, వదిన, తను కూడా సాయి మాధవ్కి చక్కగా అన్న వదిన పసుపు రాసి, మీరు ఇక్కడ ఒకటి గమనించారా? అందరూ పసుపు రంగు దుస్తులే వేసుకున్నారు. పసుపు రంగు దుస్తులు ఎందుకు ధరించాలనో మీలో ఎంతమందికి తెలుసు? పసుపు రంగు ఎందుకు ధరించాలి అంటే హల్దీ వేడుకలో పసుపు రంగు తగినదిగా పరిగణిస్తారు. ఇది శక్తివంతమైన రంగు. ఆ రంగుల్లో విష్ణువుతో సంబంధం కలిగి ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది కాంతి, జ్ఞానం, స్వచ్ఛత, విజయాన్ని సూచిస్తుంది. వధువు కానీ లేదా వరుడు కానీ తన హల్దీ వేడుక కోసం పసుపు రంగు చీర లేకుంటే పసుపు రంగు లెహెంగా లేకుంటే పసుపు రంగు షల్వాని అలాగా ధరించవచ్చు. అందుకే అందరూ హల్దీ ఫంక్షన్కి కానీ పెళ్లి కొడుకు ఫంక్షన్ కానీ పసుపు రంగు దుస్తులను వేసుకోవడం ఆచారంగా పరిగణలోకి వచ్చింది. ఇక్కడ చూడండి, మేనమామ, అత్తామామ, మేనమామ వీళ్ళు అబ్బాయిని ఆశీర్వదిస్తున్నారు. ఇంకా ఇక్కడ ఈ చిన్న మేనమామ అన్నారు. ఆయన పెద్ద మేనమామ, చిన్న మేనమామ, మేనత్త వీళ్ళు కూడా సాయి మాధవ్ను ఆశీర్వదిస్తారు.
ఇంకా ప్రతి ఒక్కరూ బాబును చక్కగా అందరూ పెళ్లి కొడుకుని చేశారండి. ఇప్పుడు ఇంకా మంగళ స్నానాల కార్యక్రమం ఉంటుంది, చూసేయండి. ఒక్కొక్కరుగా జంటలు జంటలుగా వచ్చి పెళ్లి కొడుకును చక్కగా పెళ్లి కొడుకును చేసి ఆశీర్వదిస్తున్నారండి.
ఏ మామ లింగమూర్తి మామ పేరు చెప్పు, లలిత పేరు చెప్పు,
వీళ్ళు కూడా పిన్ని బాబాయ్ అవుతారు.
పేరు చెప్పు. ఏం కాదులే, మళ్ళీ వస్తుంది చెప్తే.
ఇక్కడ వీళ్ళని పేరు చెప్పమని నేను అడుగుతున్నానండి, నాకు మామ అవుతాడు. ఇక్కడ మా పిన్ని బాబాయ్ కూడా
నేను వీడియో తీద్దాం.
పసుపు పెట్టి అబ్బాయిని పెళ్లి కొడుకుగా అలంకరిస్తున్నారు. ఈ నలుగు పెట్టే కార్యక్రమం అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీ ఇళ్ళల్లో కూడా ఇలా ఉంటుందా? కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి.
పిన్ని అబ్బా
అక్క ఇప్పుడు ఏం చేయాలా?
పారాన్ని పెట్టాలి ఇలా.
పారాన్ని పెట్టాలా పిల్లోనికి? ఇప్పుడే పెట్టాలా పారాన్ని కూడా? ఇప్పుడు కాలిగోడు దీనిక మంగళాయన రావాలి.
మళ్ళీ పేర్లు చెప్పు పేర్లు చెప్పని ఎవరు అడగరు కదా ఇలాంటప్పుడైనా పిల్ల.
ఆనందము సంతోషం ఉంటేనే ఏదైనా కానీ ఏది ముమ్మని పెట్టుకుని ఉంటారా?
ఫేషియల్ చేస్తున్నాడు. పాయ చెంపలని మండుతాయిరా మా తమ్మునికి. ఇంకా చూడు దేవుడా,
ఇక్కడ చూడండి పసుపు ఎలా రుద్దుతున్నాడో, ఫేషియల్ చేసినట్టు.
ఏం నలుగు నువ్వు నిజంగా ఎక్సలెంట్. అయ్యో పేరు కూడా రాస్తున్నాడు దేవుడా.
చాలా జోక్గా కామెడీగా శరత్ చాలా సరదాగా అందరిని నవ్విస్తూ ఆట పట్టిస్తుంటాడు.
వా ఇంకిపోయే శరీరంలోకి.
ఇక్కడ చూడండి మేనత్తలకి పసుపు రాస్తున్నాడు, ఇదే మంచి ఛాన్స్ అని చెప్పేసి ఎలాగపోతున్నాడు.
ఇప్పుడు దొరికింది, ఇప్పుడు దొరికింది, ఇప్పుడు దొరికింది. పోయిరా పోయి, నేను పట్టుకున్నా పోయిరా, నేను పట్టుకున్నా పోయిరా, నేను పట్టుకున్నా పోయిరా.
ఈ చాలా అందరినీ సరదాగా నవ్విస్తూ ఉంటాడు. అత్తలకు మొత్తం పసుపు మొత్తం రాసేశారు. ఇక్కడ ఇంకా చిన్నత్త కూడా దొరికేసింది పసుపు రాయించుకోవడానికి.
ఏ కిరా
ఇంకా వీడి కూడా అత్త చక్కగా రాస్తుంది శరత్ కూడా. ఇంకా వీళ్ళిద్దరూ చక్కగా పసుపు రాసి పెళ్లి కొడుకు వీళ్ళ పేర్లు చెప్పమంటే జోక్గా ఎలా పేర్లు చెప్తున్నాడో చూడండి.
సెల్ఫీ సెల్ఫీ తీస్తాడంట.
వీళ్ళు పేర్లు చెప్పే విధానానికి అందరూ చాలా సరదాగా నవ్వుకున్నారండి. భలే సందడి చేస్తాడు శరత్. తర్వాత ఇంకా ఒక్కొక్కరి తర్వాత అందరూ పెట్టడం అయిపోయింది. నలుగు పెట్టేశారు చూడండి.
12 దాటితే 3 వరకు వచ్చేసా.
ఇంకా ఇప్పుడు కూడా నేను కూడా మా తమ్ముడికి నలుగు పెట్టేశాను. మా వారు రాలేదు, అందుకోసానికి టవల్ వేసుకొని నలుగు పెట్టేశాను. ఈ నలుగు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా గోర్లు తీసేసి పారాణి పెట్టేసి తర్వాత మంగళ స్నానాలు మొదలు పెడతారు. ఇప్పుడు మనం మంగళ స్నానాల కార్యక్రమం కూడా చూసేద్దాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇంతగా అక్కడ ఉన్నట్టున్నాయి కంకణాలు లేవా?
సంధ్యను రమ్మని. వీళ్ళిద్దరు కట్టుకున్నారా?
కట్టుకోలే ఇంకా కానిచ్చిపోలేదు.
వీళ్ళు కూడా కట్టుకోలేదా? ఇంకో కట్టుకోక.
ఇప్పుడు పారాణి పెడుతుంది చూడండి. పారాణి కార్యక్రమం అయిపోయినాక ఇంకా హారతి ఇస్తున్నారు.
వాళ్ళ ఆడపిల్ల బాబా బిడ్డ
సార్ అలాగే పట్టుకోండి, అలాగే పట్టుకోండి. ఇటు చూడండి ఒకసారి. రెడీ రెడీ సార్, ఇటు చూడండి సార్.
వీళ్ళందరా
నీళ్ళు పడుతుంది. నీళ్ళు పట్టి పెట్టలేదా ఇంకా?
ఇక్కడ చూడండి మంగళ స్నానాలకు ఎంత చక్కగా డెకరేషన్ చేశారో.
ఇంత లేట్ అయింది కదా నాన్న.
చాలా అందంగా సుందర మనోహరంగా మంగళ స్నానాలకు చక్కగా
నిలబెట్టుకోవాలనా? ఇక్కడ రాండి.
యా
డెకరేషన్ చేశారు.
బాబు నిలబడాలా?
మంగళ స్నానం, మంగళ స్నానం లేదా ఉత్సవ స్నానం అని కూడా పిలుస్తారు.
అంతేలే.
ఇది హిందూ మతంలో ఒక ముఖ్యమైన ఆచారం.
జల్లడనే ఆడుంది కదా, ఇప్పుడు ఉండే కదా.
ఇక్కడ చూడండి, ముందుగా అబ్బాయి తల్లిదండ్రులు మంగళ స్నానం చేయిస్తున్నారు సాయి మాధవ్కి.
పైకెత్తు.
మా పిన్ని, బాబాయ్, వెనక మా పెద్ద తమ్ముడు.
అద్దాలు పెట్టుకుంటే బాగుండు కదా సాయికి.
ఇలాగా ఒక్కొక్కరు పెద్దవాళ్ళు ముందుగా తల్లిదండ్రులు మంగళ స్నానం చేయించిన తర్వాత తర్వాత అన్న వదిన ఇటు ఇంటి కుటుంబ సభ్యులందరూ అయిపోయినాక ఇంకా ఎవరైనా పోయవచ్చు.
కళ్ళల్లో పోకుండా నీళ్ళు పోతాయి ఎట్లయినా కళ్ళ.
ఈ విధంగా మంగళ స్నానం చేయించారు.
ఇప్పుడు యువశ్రీ
సంస్కృతంలో మంగళ అనే పదానికి శుభం అని అర్థం మరియు స్నానం అనే దానికి స్నానాన్ని సూచిస్తుంది. ఈ ఆచారం హిందూ సంస్కృతిలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. మంగళ స్నానాలు ఎప్పుడెప్పుడు చేయిస్తారు అనేది ఎంతమందికి తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ అన్న వదిన కూడా సాయి మాధవ్కి మంగళ స్నానం చేయిస్తున్నారు.
పైపు ఆడే ఉంది చూడండి అక్క, వేసేసేయండి.
మంగళ స్నానం వ్యక్తిని ప్రతికూల శక్తి నుండి శుద్ధి చేస్తుంది మరియు సానుకూల శక్తిని కూడా
ఇంకా గబగబా అంట పోసే. అది వద్దులేమ్మా, ఊరికే చెంబు పోసేసి పోతారు.
ఒక చెంబుకి పోయరి.
అందిస్తుంది.
అది వద్దంటలే, అది వద్దంటలే,
మరియు ఈ మంగళ స్నానం ద్వారా వ్యక్తి శ్రేయస్సు మరియు సంక్షేమం కూడా లభిస్తాయి.
ఇంకా పోసేసిపోవాలంట. మళ్ళీ ఒడిబియ్యం
అలాగే ఆధ్యాత్మికంగా ఆచరించడం ద్వారా వ్యక్తికి మోక్షం మరియు
అది వద్దులే,
పైకి వేయాల, పైకి.
శాంతి లభిస్తాయని
వా
మనకు పురాణాల ప్రకారం తెలియజేశారు.
ఎన్ని దొరుకుతలే, మస్తు దొరుకుతున్నాయి రెక్కలు.
అలాగే హిందూ సంస్కృతిలో మంగళ స్నానం అనేది ఒక ముఖ్యమైన సాంప్రదాయం మరియు ఇది హిందువులకు చాలా పవిత్రమైనది.
మేడం వేసి చూడండి, వేస్తూ ఆ చేత వేయండి.
ఇక్కడ నేను కూడా మంగళ స్నానం చేయిస్తున్నాను చూడండి.
ఓకే రైట్, ఇటు చూడండి, ఇటు చూడండి.
శరత్ ఇంకా మేము పోసే నీళ్లు సరిపోలేదని చెప్పేసి ఏకంగా పైపే పెట్టి <laughs> స్నానం చేయిస్తున్నాడు. ఈ శరత్ చాలా జాలీగా జోకులు వేస్తుంటే అందరినీ సరదాగా నవ్విస్తుంటాడండి.
ఏమండి రండి.
<laughs> ఇంకా ప్రతి ఒక్కరూ అందరూ స్నానాలు చేయించిన తర్వాత ఇంకా ఫ్రెండ్స్, సాయి మాధవ్ ఫ్రెండ్స్ అందరూ చక్కగా మంగళ స్నానాలు చేయిస్తున్నారు.
బాబాయ్ నువ్వు అవతల నిలబడు బాబాయ్, మళ్ళా పోయండి ఇద్దరు జంట. గీత అంటే ఎక్కడ పోయింది? బాబా బామరిది పోసురా.
చూడండి ఎంత చక్కగా పోస్తున్నారో. తర్వాత మేనమామ, మేనత్తలు వీళ్ళందరూ పోసిస్తున్నారు. ఇలాగా ప్రతి ఒక్కరూ మంగళ
రా
చెవులో వారికి.
స్నానాలను చేయిస్తున్నారండి. చూసేయండి.
మీరు ఇటువైపు రండి అన్న.
కాదు పైపు పోవద్దు నాన్న. ఏయ్ శరత్ మళ్ళీ
అరే
వేసి చూడండి, వేసి చూడండి.
వదిలే, ఊరికే. ఏ
ఆజానా
ఇక్కడ చూడండి పిల్లలు ఇంకా ఫ్రెండ్స్ ఆ గంగాళాలో ఎత్తి స్నానం చేయిస్తున్నాను.
అరే
మీరు ఇక్కడ ఒకటి గమనించారా? అందరూ చక్కగా పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ చూడండి పసుపు దుస్తులు వేసుకొని ఎంత చక్కగా వేసుకున్నారు. ఇలాగా హల్దీ వేడుకలో అలాగే మంగళ స్నానాలప్పుడు కూడా చక్కగా ఇలాగ పసుపు దుస్తులను ధరిస్తే ఎంత బాగుంటుందో కదండి.
మొహం కడపండి.
పసుపును ఉపయోగించడం ఆచారంగా మారిపోయిందని చెప్పాను కదా. అలాగే పసుపు రంగే ఎందుకు ధరించాలి? హల్దీ వేడుకలో పసుపు రంగు తగినదిగా పరిగణిస్తారు. ఇది శక్తివంతమైన రంగు. ఈ రంగు విష్ణువుతో సంబంధం కలిగి ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి.
అరే మొహాన్ని మీద ఊపిరాడదు. అరే
ఇది కాంతి, జ్ఞానం, స్వచ్ఛత, విజయాన్ని సూచిస్తుంది. వరుడు తన హల్దీ వేడుక కోసం పసుపు రంగు డ్రెస్సును చక్కగా ఎంచుకోవచ్చు, ధరించవచ్చు. అందుకే అందరూ పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారు. ఇక్కడ కూడా చూడండి పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అందరు చక్కగా పసుపు రంగు వస్త్రాలను ధరించి సాయి మాధవ్కు చక్కగా జల్లడబెట్టి స్నానం చేయిస్తున్నారు. మీకు ఈ వీడియో ఎంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ కార్యక్రమం అయిపోయినాక గండదీపం కార్యక్రమం చూసేయండి. ఇదండి ఇవాటి వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పెళ్లి కొడుకు కార్యక్రమం పూర్తయిపోయింది కదా, రేపు ఆ పెళ్లి కార్యక్రమాన్ని 2 డేస్ తర్వాత పెడతాను చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళంతా పెళ్లి కొడుకు ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్సేనండి. అందరికీ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పండి. ఇలాగే సాయి మాధవ్ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, పిల్లా పాపలతో చక్కగా నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఆశీర్వదించాలని అనుకుంటున్నాను. తప్పకుండా ఆశీర్వదిస్తారు కదా. మీరందరూ లైక్ చేస్తే సాయి మాధవ్ను ఆశీర్వదించండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఇప్పుడు గండదీపం కార్యక్రమాన్ని చూసేయండి.
అయితే ఎంగేజ్మెంట్ పెట్టింది కదా, చూడలే? మీకన్నా ముందు నేనే పెట్టినా.
బాయ్.
ఆ.
రేపటి వీడియోలో పెళ్లి కార్యక్రమాన్ని మీకు చూపించబోతున్నాను. ఉంటాను మరి.
కాలు కాలుతున్నాయి.